అమ్మా అమ్మా ఇవాళ చేపలు తెచ్చాను. బాబు చేపలు కొనిచ్చాడు. చక్క పులుసు ఇగురు పెట్టుకుని చిన్న చేపలు చక్కగా చేసుకుంటే చాలా బాగుంటాయి. ఇవాళ ఆదివారం కదా, పిల్లలు ఇంటికాడ ఉంటారు. పులుసు పెడతాను, ఇగురు వేస్తాను. చూడండి అమ్మ, చిన్న చేపలు చాలా రుచిగా ఉంటాయి, చాలా బాగుంటాయి ఇవి. అబ్బా ఏ క్లాస్గా ఉంటాయి. చేసే విధానం వండే విధానం ఉంటే చక్కగా బాగుంటాయి అమ్మ. ముళ్ళు కూడా పెద్దగా ఉండవు, పిల్లలు అందరూ తింటే ఇష్టపడి తింటారు. పెద్ద వీడియో పెడతా చూడండి అమ్మా. ఇవన్నీ చేసి శుభ్రంగా చూసి పెద్ద వీడియో పెడతా చూడండి. చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, గంట కొట్టండి అమ్మా, సబ్స్క్రైబ్ చేయండి, కెమెరా ఉంటే పెట్టండి అమ్మా. నేను మీ సత్యం బాబాయ్నమ్మా. మ్యా చేపలు సముద్రం చేపలు తెచ్చాడు. ఇది ఎగిరేద్దామని చక్కగా బాగుంటుంది. సముద్రం చేప కాదు, టేస్టీ అమ్మా, టేస్ట్గా ఉంటాయి, చాలా బాగుంటాయి. ఉప్పును పసుపు ఇవన్నీ కడిగి శుభ్రంగా కలిపి అట్టి పెడతాను. ఇంట్లో కూరేస్తాను. పసుపు చూడండి అమ్మా, కారం, ఉప్పు, అల్లం వెల్లుల్లిపాయ చక్కగా మిక్సీలో చేసి అట్టి పెట్టాను. అది ఎక్కువ ఉన్నాయమ్మా. ఏంటని అల్లం వెల్లుల్లిపాయ బాగుంటుంది. నా చేపలు కాదు, టేస్ట్గా ఉంటుంది. కొంచెం నూనె కూడా పోస్తుంది చూడండి అమ్మ. నూనె పోయాలి. నూనె పోసి కలిపి ఒక అరగంట కన్నా అట్టు పెడితే, అరగంట అయితే చాలా చక్కగా ఉప్పు పట్టేస్తాయి. అల్లం పేస్ట్ అన్నీ కలిపి అట్టు పెట్టినాను, చక్కగా ఉంటుంది. దీన్ని ఎగిరేస్తాను చూడండి అమ్మ, ఎట్టేస్తాను ఏంటో బాగా చాలా బాగుంటుంది. నూనె అన్నీ పోసాను. ఒక అరగంట సేపు నాన్న చక్కగా పెట్టాలి, అది ఉప్పు అంతా పట్టేస్తుంది అమ్మా. చూడండి, ఆహా, ఈ చేపలు ఎంత చేపలు మంచిదంట అమ్మ. మాంసం వీటికన్నా చేపలు చాలా మంచిదంట. అందుకని మా వాడు ఎక్కువ ఇష్టంగా చేపలు ఎక్కువ తెస్తాడు. నేను ఇయ్యే తేమన్నా, మాంసం ఈ వద్దు, ఈ చేపలు ఎక్కుతే మంచిది, పిల్లలు కూడా తింటారు. నా చేప సముద్రం చేప అమ్మ టేస్ట్గా ఉంటుంది తేమన్నా. చూడండి, చక్కగా ఎగిరేస్తాను. దీనిలో వేసి ఏమి వేస్తాను, చక్కగా ఎగురు చక్కగా ఒక అరగంట సేపు దీన్ని పొయ్యి పెడతాను. నెక్స్ట్ హలో, ఇందా చక్క ఉప్పు పసుపు అన్నీ ఉప్పు మొత్తం కాదు చక్కగా బీచుకుని చూశారండి. మేమలు సముద్రం మేమలు చాలా బాగుంటుందమ్మా. ఎగిరేస్తాను చూడండి, పొయ్యిలు చెప్తున్నాను, చక్కగా ఉంటుందమ్మా. ఎగిరేస్తా.
మేమలు సౌతున్నాయమ్మా, కృష్ణానది కానీ సౌతున్న మేమలు బాగుంటాయి, చాలా బాగుంటాయమ్మా. చక్కగా ఎగిరేసి కొత్తిమీర వేసి అన్నీ మొత్తం ఎగిరేసి మసాలా వేస్తే కమ్మగా ఉంటుంది. అది ముళ్ళు కూడా ఉండదు, ఒకటే ముళ్ళు ఉంటుంది, ఓ ముళ్ళు ముళ్ళు ఉండవు, చాలా బాగుంటుంది ఏమ్మా. చూడండి అమ్మా, రకరకాలు ఉంటున్నా, బోడు బోడు రకాలు ఉంటున్నా. అది చూస్తున్నారమ్మా, నా ఇంకా సబ్స్క్రైబ్ చేయండి అమ్మా, క్యాముని పెట్టండి అమ్మా, అమ్మా గంట కొట్టండి అమ్మా, అన్నీ ఏది కావాలంటే అది ఉంటున్నా కదా, నా ఇంకా చూస్తూ ఉండమ్మా, అది కొట్టండి అమ్మా. శుభ్రంగా చూసి ముసలోడు ఉంటున్నాడని బాగా చూసి చక్కగా కొట్టండి అమ్మా. ఏది కావాలంటే అది వండి పెడది, కామెని పెట్టండి, ఏది కావాలంటే అది వండి చూపిస్తా. ఫలానా బాబా ఇది వండు అంటే వండి చూపిస్తా అమ్మా. కామెని పెట్టండి అమ్మా. నూనె పోతున్నా, దాకా కాలిపోయింది. ఈ సౌత్ ఇండియా మేమలు అమ్మ చాలా బాగుంటాయా. అంటే పచ్చిమిరపకాయ ఎక్కువ కోసుకోవాలి, ఏంటంటే చేపల కూర కదా, పచ్చిమిరపకాయలు ఎక్కువ ఉండాలి. గులాబీ రంగు బాగా అమ్మ. ఇందాక చేపలు వేసా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, దీంట్లో కూడా కొద్దిగా వేస్తున్నాను చూడండి అమ్మ. తక్కువ ఉల్లిపాయ తక్కువ వేగింది చూసారా అబ్బా, బాగా వేగింది. దాంట్లో వేసాక ఇందాక అల్లం వెల్లుల్లిపాయ వేస్తున్నా, జీలకర్ర పొడి చూడండి అమ్మ, ఏం వేస్తున్నా జీలకర్ర పొడి. వంకాయ మరాఠీ మొగ్గ అన్నీ పెట్టినాయి అన్నమాట. పలావ్ దినుసులు అన్నీ మొత్తం ఆకు అన్నీ మొత్తం నూనె మసాలా ఇది తక్కువ వేసుకోండి అమ్మా. అది నా దాంట్లో కారం వేసాకమ్మా చక్కగా దీంట్లో కూడా కొద్దిగా వేస్తున్నా, చాలుతుందో చాలదమ్మా చూడండి అమ్మా. ఏం వేస్తున్నాను ఏంటో దీంట్లో కూడా కొద్దిగా వేస్తా. దాంట్లో వేసాక సరిపోతుంది. ఆహా, చక్కగా వేగింది చూసారా. ఇప్పుడు చేపలు వేస్తున్నా చూడండి అమ్మా. చక్క అబ్బా చక్క పట్టింది, ఉప్పు కారం అన్నీ మొత్తం పట్టేసింది దీంట్లో. చక్క మసాలా ఇది చక్క పట్టిందమ్మా. ఆహా, కరివేపాకు వేస్తున్నానమ్మా.
సరే దాన్ని కొత్తిమీర.
నీళ్ళు పోస్తున్నానమ్మా, కొద్దిగా ఎక్కువ వద్దు, చేపల కూర కాదు. ఆ మాదిరి చాను. దీంట్లో నూనె కారం అది ఏమైనా ఉంది కదా, ఇది పోసేస్తా, చక్కగా ఉడుకుతుంది. చూడండి అమ్మా, చూసి మేమ చేపలమ్మ, సముద్రం చేప అమ్మ టేస్ట్ ఉంటుందమ్మా. ముక్కులు పగిలిపోతుంది వాసనకే, ఈ ముక్కులు మట్టి పగిలిపోతుంది. చక్క కొత్తిమీర అన్నీ మొత్తం వేసేసా, ఒక చకరాన్ని చేసేసి బాగా ఉంటుందమ్మా. చూడండి అమ్మా, చూసి చూడండి అమ్మా, చూసి లైక్ చేయండి అమ్మా, కెమెరా పెట్టండి, పెద్ద వీడియో చూడండి అమ్మా. చక్కగా ఏమేమి వేసానో ఏంటో అన్నీ మొత్తం వివరంగా చేసి చక్కగా ఉంటున్నాను. కెమెరా పెట్టండి అమ్మా, సబ్స్క్రైబ్ చేయండి అమ్మా. ఇక అన్ని తినేప్పుడు చెప్తాను, నా ఇంకా చూడండి అమ్మా. అబ్బా చక్కగా ఎగిరిపోయిందమ్మా ఇగురు కూర, గుజ్జు గుజ్జుగా. అబ్బా చక్కగా ఎగిరిపోయింది చూసారా, చాలా బాగుంది. ఆహా ఆహా ఆహా, మర్చికొట్టేది ముక్కులు పగిలిపోతున్నాయి వాసనకి. చక్కగా చూడండి అమ్మా, ఉడుకుడు తింటే వేడి వేడి మూత వేసుకుని తింటే అబ్బా అబ్బబ్బబ్బా చూసావా, ఓ కథ మాకన మిరిగిపోతాయి. ఏం క్లాస్ కొడుతుంది ఉడుకుడు కాలంలో మొత్తం తింటే తలలో ఉన్న బారికం పరిచయం మొత్తం దిగిపోవాల్సింది. వేడి వేడిగా చాలా బాగుంటుంది, ముక్కలు పగిలిపోతాయి. అన్నం తినే చూపుతానమ్మా అమ్మ, చూడండి. ఓ కథ మాకన మిరిగిపోతాయి, నిదానంగా తీసేది చూసావా, చక్కగా ఉంటాయి. హలో బాగున్నారా? ఇది ఇందాక చేపల కూర వండే కదా, మసాలా వేసి ఇగురు ఏ క్లాస్ కొడుతుంది. ఉడుకుడు కాలంలో మసాలా వేసిన కూర తింటే అబ్బా ఏమని చెప్పాలమ్మా, చాలా బాగుంటుందమ్మా. అన్ని మేత చేపలు, సముద్రం చేపలు అమ్మ చేసుకుంటుంది. పెద్దగా ముళ్ళు ఒకటే ముళ్ళు. ఆహా మసాలా వేసాము, చాలా బాగుందమ్మా. బాగా అబ్బో మసాలా ఎక్కువైపోయింది అనుకుంటాం. చాలా బాగుందమ్మా. ఈ మేత చేపలు చక్కగా వచ్చింది, చక్కగా ఉడుకుతుంది చూడండి, ఎట్లా వచ్చేస్తుంది. ముళ్ళు ఒకటే ముళ్ళు. మీరు కూడా అట్లా తిని చూపిస్తుందమ్మా, లైక్ చేయండి అమ్మా, షేర్ చేయండి అమ్మా, గంట కొట్టండి అమ్మా, ఏ కెమెరా ఉంటే పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి అమ్మా. ఏమ్మా ఆకలి ఎత్తిపోతుంది తినేస్తా ఏమ్మా, మరి రేపు పొద్దున్న కలుస్తా. చాలా బాగుంది. Thank you, thank you. మరి రేపు పొద్దున్న కలుస్తా.